పవిత్ర గోదావరి నది తీరంలో వేంచేసున్న శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభం పునః ప్రతిష్ఠ త్వరలో చేయనున్నట్లు దేవస్థానం మాజీ చైర్మన్ ఇన్నమూరి దీపు, ఆలయ ఈవో పెద్దపూడి రాజబాబు తెలిపారు. మంగళవారం దేవస్థానంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇన్నమూరి దీపు మాట్లాడుతూ 150 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన ధ్వజస్తంభం పాడైపోయిందని, తాను చైర్మన్ గా ఉన్న సమయంలోనే ధ్వజస్తంభం పునః ప్రతిష్ఠ చేయాలని అనుకున్నామని, కానీ దీనికి సంబంధించిన కలప లభించకపోవడంతో కుదరలేదని తెలిపారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగానే వెంటనే పని మొదలు పెట్టాలని ప్రోత్సహించి 40 నుండి 50 లక్షలు ప్రభుత్వం నుండి మంజూరు చేయించడానికి కృషి చేశారని దీపు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో మదన్ సింగ్ రాజ్ పురోహిత్, నల్లం ఆనంద్, అర్చకులు కె శ్రీరామచంద్రమూర్తి, కె గంగాధర్, శ్రీనివాస్, పెద్దింటి ప్రభాకర్, పెద్దింటి సర్వేశ్వరరావు, రాజా పురోహితులు, పెద్దింటి సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు.
నమస్వాయ. రాజమండ్రిలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానం సుమారు 500 సంవత్సరాల పూర్వం ఈ దేవాలయం చాలా విశేష. స్వామివారి దేవాలయం సుమారు 500 సంవత్సరాల క్రితం దేవాలయం. 1716లో కళింగ మహారాజు ఈ దేవాలయ దర్శనానికి వచ్చి ఆయన వచ్చిన గుర్తుగా ఇక్కడ ఒక ఇత్తడి నందిని వాహనంగా బహుకరించడమైంది. సుమారు ఒక 180-200 సంవత్సరాల క్రితం ఈ ధ్వజస్తంభం పునర్నిర్మాణం అయిందని చెప్పేసి మా తాతలు చెప్పడంతో మేము విన్నాం. ఇప్పుడు ఈ ధ్వజస్తంభం ఏమైందంటే శిథిలావస్థకు వచ్చేసింది. అంటే ఈ వర్షాకాలంలో ఏదన్నా కూడా కొంచెం అది పడిపోవడానికి ఎక్కువ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే అది దేవాలయానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి తెలియజేయడంతో వాళ్ళు ఏంటంటే పై ఆఫీసర్లందరికీ కూడా చెప్పడం, వాళ్ళు వచ్చి స్థపతులు, డిఈలు దాన్ని పరిశీలించి ఇమీడియట్గా దాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని చెప్పి చెప్పారు. దాని మీద దాతలు కూడా ఒక ఆయన స్పందించి దానికి ఎంత అయితే అంత పునఃప్రతిష్ఠకి సంబంధించిన ఆ దారుతో సహా కూడా నేనే పెట్టుకుంటానని చెప్పి దాన్ని అన్వేషించడం జరుగుతోంది. కాబట్టి దాన్ని వీలైనంత తొందర ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ ప్రతిష్ఠ జరగాలి. ఈ ప్రధాన మూర్తి ఎవరైతే ఉన్నారో ఆ మూర్తికి సమానమైన జీవం ధ్వజస్తంభంలో ఉంటుంది. కాబట్టి ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ చేయడం అనేది చాలా అత్యంత ఆవశ్యకం. మార్కండేశ్వర స్వామి వారి చరిత్ర, అలాగే దేవాలయానికి 5 ప్రాణాలు ఉంటాయి. ఆ 5 ప్రాణాలు ఏంటంటే దేవతామూర్తి, శిఖరము, బలిపీఠము, ధ్వజస్తంభము, లోపల ఉన్న మూర్తి. ఈ ఐదుగురు కూడా పంచ ప్రాణాలు ఏ దేవాలయానికైనా సరే విశేషమైనవి. ఇది ఒక సంవత్సరం క్రితం ఏమైందంటే మనకి ధ్వజస్తంభం శిథిలావస్థకు చేరుకుంది. ఈ శిథిలావస్థకు చేరుకోవడం వల్ల ఏంటంటే పూర్వం ఉన్న ఈవో గారు డిపార్ట్మెంట్కి ఆర్జేసీ గారికి దృష్టికి తీసుకువెళ్తే ఆర్జేసీ గారు అలాగే డిఈ గారు స్థపతి గారు వచ్చి దీన్ని అర్జెంటుగా దీన్ని రిమూవ్ చేసి కొత్తది ప్రతిష్ఠించాలి అని చెప్పేసి దాని గురించి అంతా కూడా డిపార్ట్మెంట్కి తెలియజేయడం జరిగింది. పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కూడా దానికి రెఫరెన్స్ పంపించారు.
మెయిన్ ఏంటంటే ఒక్కొక్క దేవాలయానికి అసలు ధ్వజస్తంభం ఏంటంటే ఈ పంచప్రాణాల్లో మనకి వృషభ ధ్వజం అంటారు. వృషభ ధ్వజం అంటే శివాలయానికి ఉండే ధ్వజాన్ని వృషభ ధ్వజం అంటారు. అంటే పైన నందీశ్వరుడు ఉంటాడు. అలాగే విష్ణాలయానికి వచ్చి గరుడ ధ్వజం ఉంటుంది. ఈ మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ పునఃప్రతిష్ఠ చేయాలి. మనకి దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా గ్రామ దేవతలకు సంబంధించినంతా కూడా దక్షిణాయనంలో చేస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ జీవప్రతిష్ఠ చేయాలి. కాబట్టి దీనికి ఈ మాటల సందర్భంలో ఒక భక్తుడు ఏం చేశారంటే ఈ ధ్వజస్తంభానికి సంబంధించిన పునఃప్రతిష్ఠ అంతా కూడా నేనే చేయగలనని చెప్పేసి ఆయన మనకి మార్కండేయ స్వామి గుడిలో మనకి చెప్పడం జరిగింది. ఆయన సుమారు ఒక 10-15 ఈ ధ్వజస్తంభం చూడటం, ఈ కర్ర గురించి తిరగడం అది కూడా చేశారు. ఎక్కడా కూడా లభ్యం అవ్వక మళ్ళీ దాన్ని డిపార్ట్మెంట్కి తెలియజేస్తే డిపార్ట్మెంట్ కూడా దాని గురించి అన్వేషణలో తిరుగుతున్నాం. అది అంటే వీలైనంత తొందరగా దాన్ని ప్రతిష్ట చేయకపోతే మాత్రం అది చాలా శిథిలావస్థకు చేరుకుంది.
మీడియా ప్రజలకు నమస్కారం అండి. ప్రస్తుతం శ్రీ ఉమా మార్కండేయ స్వామి వారి దేవస్థానం నందు శిథిలావస్థకు చేరుకున్న ధ్వజస్తంభం రీప్లేస్ చేయవలసిన ఆవశ్యకత దృష్టిలో ఉంచుకొని ఆ డిపార్ట్మెంట్ అధికారులకు మనం నివేదిక అది పంపించడం జరిగింది. శ్రీ దాత శ్రీ చక్కా రవిశంకర్ వారు వారి యొక్క ఆర్థిక సహాయంతో ఈ ధ్వజస్తంభం చేయడానికి ముందుకు వచ్చారు. తదనంతరం ప్రస్తుతం ఈ ధ్వజస్తంభం కొద్దిగా వంగి ఉండడం వల్ల స్థానిక ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చారు. ఏదైతే ఇది కొంచెం భక్తుల మనోభావం దృష్టిలో ఉంచుకొని ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడకుండా పరంజా లాంటి స్కఫోల్డింగ్ ఒక ఐటము, స్కఫోల్డింగ్ ఐటమ్ లాంటిది ఏమైనా ఏర్పాటు చేసి దాన్ని కొంచెం కొంతవరకు మనకు ధ్వజస్తంభం అందుబాటులోకి వచ్చే వరకు కాపాడవలసిందిగా కోరారు. దాని ప్రకారం ఇది ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇది ధ్వజస్తంభం సుమారుగా 55 అడుగులు ఎత్తు ఉండడం వల్ల త్వరగా అందుబాటులో రావడం లేదు. 1 ఇయర్ నుంచి సెర్చింగ్ జరుగుతుంది. మాజీ చైర్మన్ ఎన్నమూరి దీపు గారు, అలాగే 22వ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ శెట్టి సతీష్ గారు ఆధ్వర్యంలో ఇది ముందుకు జరుగుతుంది. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క ధ్వజస్తంభం త్వరగా పూర్తి చేయమని ఎప్పటికప్పుడు ప్రోగ్రెస్ కూడా మా డిపార్ట్మెంట్ అధికారుల్ని అలాగే ఈవోగా నన్ను ఎప్పటికప్పుడు కనుక్కుంటున్నారు. ఇది త్వరలోనే ధ్వజస్తంభం రీప్లేస్ చేసి అందుబాటులో తీసుకురావడం జరుగుతుందని మీడియా ముఖంగా ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
కానీ భూకంపాలు వచ్చినప్పుడు కానీ ఒక ఎత్తం ఒక మనం చూడండి యాంటీనా ఎలా అయితే పెట్టుకుంటామో అలాగా దేవాలయాన్ని కూడా పరిరక్షించేటువంటి శక్తి ఈ ధ్వజస్తంభానికి ఉంది. అలాగే ప్రతి సంవత్సరము జరిగే ఉత్సవాలు, ఆ కార్యక్రమాలన్నిటికీ కూడా ఇది గుర్తు. అలాగే ఎవరైనా ప్రయాణంలో స్వామిని దర్శించుకోలేకపోతే అలా వెడుతూ ధ్వజం కానీ శిఖరం కానీ దర్శనం చేయడం వల్ల అనేకమైనటువంటి వెంటనే ఆ యొక్క ఫలితాన్ని వాడు శుభాన్ని కలుగుతాయి అనడంలో సందేహం లేదు. కాబట్టి ఇది దేవాలయం ఇక్కడ ఉంది అని చెప్పి ఒక గుర్తుని సూచించడానికి చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నింటికీ కూడా, వీధులన్నింటికీ కూడా, కూడలన్నింటికీ కూడా ఇక్కడ దేవాలయం ఉంది అని చెప్పి సూచించేటువంటి గుర్తుది ఈ ధ్వజస్తంభం.
ధన్యవాదములు. ఇది మా దృష్టిలోకి ఇది ధ్వజస్తంభం పాడైపోయిందని మా దృష్టిలోకి వచ్చిన వెంటనే మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాము. ఎమ్మెల్యే గారు ఇది ఎక్కడ జరుగుతుంది ఏంటి అని గాలించి మొత్తం ఇది మూడోసారి నిన్న కూడా మేము అరకు దగ్గర లంబసింగి దగ్గర మోతిగడ్డకి వెళ్ళి చూసాము. అక్కడ ఎమ్మెల్యే గారు వారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అన్నీ చేశారు. రేపు పొద్దున్న మళ్ళీ వెళ్తున్నాం. అది కన్ఫర్మ్ చేసుకుని ఓకే చేసుకుని 99% ధ్వజస్తంభం అది ఓకే చేస్తామని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ధ్వజస్తంభం శిథిలావస్థకు చేరుకోవడం వలన దీన్ని పునఃప్రతిష్ఠ చేయవలసిన ఆవశ్యకతను దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాత శ్రీ చక్కా రవిశంకర్ గారు ఆర్థిక సహాయం అందిస్తానని మనకు ముందుకు రావడం వల్ల దాత సహకారంతో ఈ ధ్వజస్తంభం రీప్లేస్ చేయడం కార్యక్రమం జరుగుతుంది. ఈ దేవాదాయ శాఖ అధికారులకు ఎప్పటికప్పుడు నివేదిక సమర్పిస్తున్నాము. ఈ ధ్వజస్తంభం కొద్దిగా వంగి ఉండటం వల్ల దాన్ని సపోర్టింగ్గా ఏదైనా చేయమని స్థానిక ఎమ్మెల్యే గారు ఆదేశించడం వల్ల దాని మీద కూడా తగు చర్యలు తీసుకొని ఈ పరంజాల నిర్మాణానికి ఈ 2-3 రోజుల్లో కంప్లీట్ చేస్తామని మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాము. అలాగే ప్రస్తుతం ఫైల్ పెండింగ్ లో ఉన్న విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం, దాని యొక్క ప్రోగ్రెస్ ను ఎప్పటికప్పుడు దేవాదాయ అధికారులకు ముందుకు తీసుకెళ్లే విధంగా త్వరితగతిన ధ్వజస్తంభం కార్యక్రమం పూర్తి చేసే విధంగా తగు ఆదేశాన్ని ఇచ్చేయమని మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాను.
ఈ దేవాలయంలోని పంచప్రాణాల్లో ఒకటైనటువంటి ధ్వజస్తంభాన్ని మార్చి మళ్ళీ నూతనంగా నిర్మించే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా ఈ ధ్వజస్తంభం కొత్తది పెట్టాలని చెప్పి అన్నప్పుడు ఆగమం ప్రకారంగా దానికి ఉన్నటువంటి నియమనిష్టల ప్రకారంగా దానికి ఉన్నటువంటి నిబంధనల ప్రకారంగా ఆ కొలత ఏదైతే ఉందో 55 అడుగులు కొలత సోమిత కర్ర గురించి తిరిగాం, కానీ ఎక్కడ కూడా లభ్యత లేదు. అలాగే ఈ గడిచిన నెలలో రెండోసారి వెళ్తున్నాం, రేపు మళ్ళీ కూడా వెళ్తున్నాం మేము. సో ఈ కర్ర దొరకగానే మేము దాని ప్రతిష్టా కార్యక్రమం అది కూడా పెద్దలు నిర్ణయించినటువంటి తేదీకి ఆ ప్రతిష్టా కార్యక్రమం అది జరిగేలా చూస్తాం. ఈ కార్యక్రమానికి నిత్యం కూడా మన నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఆయన రివ్యూ చేసుకుంటూ మా అందరికీ కూడా సలహా సూచనలు ఇస్తున్నారు. దానికి మాజీ చైర్మన్ అయినటువంటి మన ఇనుమూరు దీపు గారు కానీ, అలాగే 22 కార్పొరేటర్ అయినటువంటి శెట్టి జగదీష్ గారు కానీ, అలాగే మిత్రులు మదన్ సింగ్ గారు కానీ, అలాగే దేవస్థానం తరపు నుంచి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు కానీ, అలాగే పురోహితులు ప్రధాన అర్చకులైనటువంటి నీలకంఠ శర్మ గారు కానీ, వీళ్ళందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తున్నారు. సో అందరి సహకారంతో కూడా దీన్ని అద్భుతంగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం.
గతంలో నేను చైర్మన్గా చేసినప్పుడు ఇంచుమించు షార్ట్ టైంలోనే 60-50 లక్షల పనులు చేయడం జరిగింది. అలాగే ధ్వజస్తంభం కూడా ఉత్తరాయణంలో చేయాలి కాబట్టి అప్పటి నుంచి కర్ర వెతకడం జరుగుతుంది, కానీ ఎక్కడా దొరకలేదు. అంటే సోమితి కర్ర పెడితే చాలా మంచిదని ఆ రోజుల్లో పెట్టడం, ఆ రోజు అనుకోవడం జరిగింది. కానీ అది 55 అడుగులు ఎత్తు ఉండడం వల్ల ఎక్కడా దొరకపోవడంతో ఇంకా ఆఖరికి ఇంకా టేక్ కర్రకి వెళ్ళాల్సి వచ్చింది. అది మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇలాగ శిథిలావస్థలో ఉంది అని చెప్తే వెంటనే ఆయన అందరికీ ఫోన్ చేయడం, వెంటనే కర్రని ఎక్కడ ఉంటుందో ఆయన వెంటనే చెప్పడం జరిగింది. వెంటనే మా అన్న శెట్టి జగదీష్ అన్న, రవిశంకర్ గారు, మన నీలకంఠ గారు, మదన్ గారు అందరూ వెళ్ళడం జరిగింది. కానీ ఇదేంటంటే ఇప్పుడు 150 సంవత్సరాల కిందట ధ్వజస్తంభం మార్చడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ అద్భుతమైన కార్యక్రమం మా చేతుల మీద జరగడం, అలాగే ఎమ్మెల్యే గారి చేతుల మీద జరగడం అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఇది అయిన మరుక్షణం ఇంచుమించు 70-80 లక్షలు పెట్టి మన కుంభాభిషేకం వెంటనే జరగడం జరుగుతుంది. ఇవన్నీ ఒక ప్రకారం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే స్టార్ట్ చేయడం జరుగుతుంది.